హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ శారీస్ అండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. యాక్చువల్గా మీరు తీసుకోవాలి అంటే ఈజీ టు ఈజీగా 5000 అబవ్ ఉండేటటువంటి టిష్యూ విత్ మీనా అండి. Handloom tissue with Meena weaving అయితే వస్తుంది. ఇది మీనా వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ ఇలా వీవింగ్ వస్తుంది. సో టిష్యూ అండి, హ్యాండ్లూమ్ టిష్యూ విత్ మీనా అనమాట. పళ్ళు వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుంది. శారీస్ అనేవి మంచి ట్రెండింగ్ ఫామ్లో ఉన్నటువంటి శారీస్ అండ్ చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. యాక్చువల్గా మనమే 2-3కి చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టామండి. ఈ రోజు వచ్చేప్పటికి మాకు ఒక 200 లెస్ చేసుకుని మరీ నేను పెడుతున్నాను. So only for the price of 1999 అండి. 1999కి మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంది. ఒక 5 శారీస్ ఉన్నాయి, నేనైతే వీడియోలో చూపించేస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. లైట్ లావెండర్ కలర్ అండి, విత్ మీనా వీవింగ్ అయితే వచ్చేసింది మీకు. అండ్ ఇవన్నీ మీకు తెలుసండి, ఎంతెంత కాస్ట్ ఉన్నాయో కూడా తెలుసు. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇది వచ్చరికి మంచి పింక్ కలర్ అండి, టమాటో పింక్ అనమాట. విత్ మీనా వీవింగ్ అయితే వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఓర్పుగా టాజిల్స్ వేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. Only for the price of 1999 అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మంచి మెంతి ఎల్లో అండి, విత్ నీమ్ జరీ అయితే వచ్చింది. ఈ పింక్ కంటే గోల్డ్ జరీ అండి. ఈ లావెండర్ కలర్ కూడా గోల్డ్ జరీయే. అండ్ దీనికి వచ్చేసరికి నీమ్ జరీ వచ్చింది. అండ్ లైట్ కనకాంబరం కలర్ అండి, టిష్యూలోనే. దీనికి కూడా మనకి గోల్డ్ జరీయే వచ్చిందనమాట. చాలా బాగున్నాయండి. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్లీ దీని ఒరిజినల్ ప్రైస్ చాలా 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 ఉందన్నమాట. హ్యాండ్లూమ్ అనమాట అండి. హ్యాండ్లూమ్ క్రేప్ వస్తుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ క్రేప్. అండ్ మనకి మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, మానికాయ పచ్చ విత్ నీమ్ జరీ అయితే వచ్చింది. వీవింగ్ అనేది ఈ మాదిరి వచ్చింది. బ్లౌజెస్ అనేవి అన్నిటికీ ప్లెయిన్సే వస్తాయండి. ప్రైసింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 1999 అండి. మంచి మరూన్ రెడ్ అండి, రెడ్ కాదు మరూన్ రెడ్, కొంచెం బొట్టెరుపు అనమాట అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మంచి గ్రీన్ కలర్ అండి. సో మంచి పెసర green, dark green colour. And look wise కూడా చాలా బాగుంది. అండ్ జరీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. జరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి జరీ అనేది చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. Only for the price of 1999 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోనండి. అండ్ మీకు అదే టిష్యూలో లావెండర్ కలర్లో ఇది కూడా మీకు వచ్చేటప్పటికి బుటీస్ రావండి. ఈ శారీకి వచ్చేటప్పటికి మీకు మధ్యలో బుటీస్ రాలేదు. అండ్ ఈ శారీకి వచ్చేటప్పటికి మీకు మధ్య మధ్యలో బుటీస్ అయితే వచ్చాయి. ఇది కూడా అంతే హ్యాండ్లూమ్ టిష్యూ అండి. Handloom tissue quality too good అండి, టూ గుడ్ అండి. నాకేమంటే స్పేస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు స్టాక్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. చిన్న దాంట్లో వర్క్ చేసుకునేది కదండి. కొంచెం ఏమంటే నలిగిపోతాయి, నలిగితే దాని వాల్యూ ఇంకా ఇంకా పడిపోతుంది అని భయంతో నష్టానికైనా అమ్మేసుకోవాల్సి వస్తుందండి. సో ఈ శారీస్ ఇలా నలిగిపోతే, ఇంత ఖరీదైన చీరలు నలిగినాయి అంటే ఎటుకి కాకుండా అయిపోతుందన్న భయంతో అమ్మడమేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇంకా వస్తున్నాయి. Only for the price of 1999 అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ అండి. Beautiful handloom dola with contrast వస్తుంది, పర్పుల్ కలర్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రిచ్ బ్లౌజ్ వచ్చింది. సారీ, ఒకసారి నేను చూపిస్తాను. సరే, పళ్ళు వచ్చేటికి రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. యాక్చువల్గా ఇది 2000 పెట్టినటువంటి శారీస్. ఈ పూట వచ్చేటప్పటికి సింగిల్ శారీస్ are available అండి. 1850 రూపీస్ అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్లో కన్నా 50 రూపాయలు తక్కువకే సేలింగ్ అయితే ఉంది. 1850 రూపీస్ అండి. Only for the price of 1850. Single pieces are available అండి. ఒకటే శారీ అయితే ఉంది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఖడీ జార్జెట్స్ అండి. ఒక 4 శారీస్ ఉన్నాయి. యాక్చువల్గా 4, 5 మనము కొట్లో రిటర్న్ ఇచ్చినా కూడా బాగోదని అన్నీ అయిపోయిన తర్వాత ఒక 4-5 ఉండిపోతే బాగోదు కాబట్టి నష్టానికైనా భరిస్తాను కానీ మాట పాటలు తీసుకోలేనండి. అందుకని చెప్పేసి మీకు రీజనబుల్ ప్రైజింగ్లో సేలింగ్ చేయడం మాత్రమే అనమాట. సో ఖడీ జార్జెట్ అండి. ముందు కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే నా వైపు నుంచి అర్థం చేసుకోండి. నేను పెట్టడానికి నేను ఎంత సఫర్ అవుతున్నానో ఈ ప్రైజింగ్కి ఈ చీర పెట్టడానికి నాకు మాత్రమే తెలుసు. జస్ట్ ఒక 5 శారీసే ఉన్నాయండి. పేస్టల్ కలర్ వచ్చేటప్పటికి ఇదొక శారీ, మిఠాయి ఆరెంజ్ కలర్ శారీ అండి, పేస్టల్ బ్లూ కలర్ శారీ, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మ్యాంగో ఎల్లో కలర్ అండి. అద్దరిపోయింది కలర్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయండి మీకు ఈ శారీస్ అనేవి. Only for the price of only 17. యాక్చువల్గా ఇవి 2000 అండి. ఇవన్నీ 2000 ఫ్రెష్ శారీస్. ఇందులో మిస్టేక్స్ 1500 కూడా పెట్టాము, బట్ ఈ మిస్టేక్స్ కాదండి, ఫ్రెష్ శారీసే. కాకపోతే విషయం చెప్పాను కదండి, 4 శారీస్ 5 శారీస్ ఉండేటప్పటికి నాకు స్పేస్ అనేది చాలటం లేదండి. అండ్ <clears throat> black colour, ఇవి కూడా 5 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి 1650 రూపీస్ అండి. 1650 రూపీస్ 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. వర్త్ అనుకుంటే మాత్రం తీసేసుకోండి. ఇవన్నీ కూడా ఏవైనా మీకు బయట కొనుక్కోవాలి అంటే ఫ్రెష్లో తీసుకోవాలంటే ఈజీగా 4000 అబవ్ ఉండే శారీసే, 4000 ఉండేటటువంటి శారీసేనండి. కానీ చాలా రీజనబుల్ ప్రైస్కి సేలింగ్ అయితే చేసేస్తున్నాను. 1650 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గాజీ సాటిన్ అండి. Single pieces are available. Gaji satin 3250 పెట్టినటువంటి శారీస్, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. శారీ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. వీటిల్లో కొన్ని శారీస్కి బ్లౌజ్ రావట్లేదు, బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. ఇది వచ్చేటికి పళ్ళు పాట అండి. Only for the price of 2999 అండి. 2999, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 2999 అండి. ఓకేనా? సింగిల్ పీస్ మాత్రమే ఉందండి, 2999. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి రంకాడ అండి. మనకి రంకాడ వచ్చింది, హ్యాండ్లూమ్ రంకాడ వితౌట్ బ్లౌజ్ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి.
దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి 2350 రూపీస్ అండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. అది కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 2350 రూపీస్. మొన్న ఏవైతే క్రేప్ మనం 1750 పెట్టామో అన్నీ అయిపోగా ఇదిగోండి ఈ కలర్ అయితే ఉండిపోయింది, గోల్డెన్ ఎల్లో కలరు. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 1500 ఇస్తాను. మిస్టేక్ అయితే కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఆల్మోస్ట్ లేవు, ఎక్కడైనా ఉంటే ఉంటుంది. 1500 అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది, 1500. ఓకేనా? అంతే అండి. ఆల్మోస్ట్ కలెక్షన్ అంతా చూపించేసానండి. వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అన్ని కాస్ట్లీ శారీసే రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. రీజనబుల్ అనుకున్న వాళ్ళు డెఫినెట్గా బై చేయండి అండి, ఎందుకంటే ఈ ప్రైస్కి ఆల్ మిక్స్ కలెక్షన్ ఉన్నా కూడా రాదు. సో అంత రీజనబుల్ ప్రైజెస్కి మన దగ్గర అయితే వస్తున్నాయి. ఇంకోటి కథాన్ అండి. కథాను లైట్ పిస్తా కలర్ విత్ కట్ వర్క్ చేయించుకున్నారు అంటే శారీ రేంజ్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది అనమాట. సో 1500 పెట్టినటువంటి శారీ అండి. సో టుడే వచ్చేటప్పటికి మీకు 1350 అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాట అండి. కాంట్రాస్ట్ వేయండి, బ్లౌజ్ సేమ్ మాత్రం వేయొద్దు. ఇదిగోండి ఇలా కాంబినేషన్ చేసుకుని వేసుకోండి, ఇంకా బాగుంటుంది. Only for the price of 1350 rupees మాత్రమే. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.